మీరు చూస్తున్నది సంతపేట మార్కెట్. ఈ సంతపేటలోని మార్కెట్ చూడ్డానికి అసలు బాగుండేదే కాదు. ఇప్పుడు అందంగా రూపు మార్చబడింది, శుభ్రం చేయబడింది. అది ఎలా జరిగింది చూద్దాం రండి. నారాయణ సార్ సడన్గా వచ్చాడు మీ మార్కెట్ చూడడానికి. ఆ వచ్చిన కానించి ఇప్పుడు పరిస్థితి ఏంది?
మార్కెట్ శుద్ధంగా బాగా నీట్గా ఉంది.
గుంటూరు అతనికి సరుకు వేస్తుండా, అదరా బదరా వచ్చాడు. మా కొడుకు వచ్చి అమ్మ అమ్మ నారాయణ సార్ వస్తున్నాడు.
సార్ వచ్చి మాట్లాడిన కానీ నీట్గా ఉంది.
ఆయన సార్ వచ్చిన కాడ నుంచి అంతా బాగుంది. కరెంట్ స్తంభాలు కానీ వేసారంటే ఇంకా బాగుంటుంది.
అంటే ఆయన వచ్చి తిరిగినప్పుడు ఎలా ఉండింది మొత్తం ఆడ?
ఆయన వచ్చి తిరిగినప్పుడు గలీజ్గా ఉండింది. ఆయన వచ్చి పోయినాక అంతా శుభ్రం చేశారు మున్సిపాలిటీ వాళ్ళు.
సార్ సహాయం చేయండి. సరే సార్, కంపెనీ మీటర్లు అవి కూడా సహాయం చేయండి.
చూశారుగా, ఆ రోజు సడన్గా మార్కెట్ను పరిశీలించిన పొంగూరు నారాయణ గారు మార్కెట్ రూపును రంగును మార్చి చూపించారు.
అది కాదు, ఇప్పుడు సారు ఆ రోజు నారాయణ సారు మంత్రి రంగులు మార్చారు, కానీ ఇవన్నీ వేరే హ్యాండ్ ఓవర్లు ఉన్నాయి. ఇది మొన్న ఇది కూడా రంగులు మార్చారు.
మంత్రి పొంగూరు నారాయణ గారు ఆకస్మికంగా తనిఖీ చేసిన అనంతరం మార్కెట్ శుభ్రతను నోచుకున్నది. ఇది నేను చెబుతున్న మాట కాదు, అక్కడి వ్యాపారస్తుల మాట. మన నారాయణ సార్ సడన్గా వచ్చాడు మీ మార్కెట్ చూడడానికి. ఆ వచ్చిన కానించి ఇప్పుడు పరిస్థితి ఏంది?
మార్కెట్ శుద్ధంగా బాగా నీట్గా ఉంది, బాగా శుభ్రంగా ఉంది.
ఏం చేశారు?
అంతా చెత్త అన్నీ ఎత్తేసారు, అన్ని రూములన్నీ శుభ్రం చేశారు, అన్నీ నీట్గా బాగా ఉంది.
రంగులు వేశారు. పాత రంగులన్నీ మాసిపోయి ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్త రంగులు అన్నీ వేశారు. బాగా నీట్ ఉన్నారు.
సంతపేట మార్కెట్ సెకండ్ హ్యాండ్ గుడ్లు అమ్ముతాం.
సెకండ్ హ్యాండ్ గుడ్ల.
మొన్న నారాయణ సార్ వచ్చారు సార్. మామూలుగా వచ్చిన కాడి నుంచి బాగా నీట్గా ఉంటుంది. మాకు పైన రేకులు వేస్తామని చెప్పారు. అంగళ్ళకి మీటర్లు అడిగాం, వేస్తామని చెప్పారు. బాత్రూమ్ దగ్గర కూడా కొంచెం శుద్ధంగా బాగుంది.
అంటే ఇప్పుడు మొత్తం సార్ సడన్గా వచ్చారు ఆ రోజు, ఏమేమి చూశారు, ఏమేం చేశారు?
వచ్చారు. అంత చెత్త అంతా బాగా ఇదిగా ఉంటే అందులే సార్, మా నీట్గా ఉండేది కాదు అంతే.
కానీ
నీట్గా ఉండేది కాదు.
నీట్గా ఉండేది కాదు.
అనుకోకుండా వచ్చేసాడు అతను 6 గంటలకి సడన్ గా.
అనుకోకుండా వచ్చేసారు సారు. మా స్వెటర్లకి రంగు వేశారు, సున్నం కొట్టించారు, మొత్తం క్లీన్ చేయించారు, నీట్గా ఉంది.
జరిగిపోతాయి. అది మార్కెట్ అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ మీకోసం ఇవన్నీ కానీ చేశారు.
అంటే
ఇప్పుడు మీకు బాగుందా లేదా అని చెప్పని మీరు చెప్తే ఇవి మళ్ళీ మీకు ఏం ప్రాబ్లం ఉన్నా చెప్తే.
నేనేం లేదు సార్, ఇక్కడ వర్షం వస్తే ఇక్కడ అంగట్లో వచ్చి పడుతుంది. దానికోసం ఇది ఒకరో ముందుకు ఒకరో జరిపి వేయండి. అది కూడా వైట్ వేస్తే మనకేంటంటే ఈ క్లాత్లు తెల్లగా అవుపడతాయి. ఇప్పుడు మా కాంతి తక్కువగా ఉంటే మాకు ఈ లైట్ పోక్స్కి ఒకరు మన గుడ్డ కూడా కాంతిగా కనపడుద్ది. అదే అన్న మార్చారు, అది సున్నాలు వేసారు, కలర్స్ మార్చారు, బాగుంది.
సెటర్లకైతే రంగు మార్చారు.
ఇంకా ఇది ఒకటి మారిస్తే చాలు.
మొన్న నారాయణ సార్ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళ బుడ్డల మీద షేడ్
సరే
నమస్తే.
వస్తుందని కంప్లీట్గా వైట్ పెట్టేస్తాను అన్నాడు. ఏంటంటే మీరు ఎరుపు చూపిస్తే ఎరుపు వస్తుంది, బ్లూ అయితే బ్లూ వస్తే, పచ్చ వస్తే పచ్చ కనిపిస్తుంది.
అనిపిస్తుంది. సరే సార్.
అమ్మా.
బాగున్నాయి ఇప్పుడు నీట్గా.
నారాయణ సార్ వచ్చారంటే ఎప్పుడు వచ్చారు?
డేస్ బ్యాక్ వచ్చారు. వాళ్ళు ఎప్పుడు వచ్చారో మాకు తెలియదు, సడన్గా చెప్పకుండా చేయకుండా వచ్చేసారు.
ఆయన వచ్చినప్పుడు ఎలా ఉండింది?
ఆయన వచ్చినప్పుడు చాలా వరస్ట్గా చాలా గలీజ్గా ఉన్నింది. ఎక్కడ చెత్త కానీ అంతా చాలా గలీజ్గా ఉన్నింది. సార్ వచ్చి వెళ్ళిన తర్వాత నీట్గా అన్ని ప్రతి దగ్గర అసలు మామూలుగా వర్కర్లు చాలా తక్కువ ఇక్కడ లోపలికి వచ్చేది. సార్ వచ్చిన తర్వాత ప్రతిరోజు వచ్చి నీట్గా అంతా క్లీన్ చేసుకొని చెత్త అంతా మామూలుగా మొత్తం అంతా బయటికి పంపించేసి పెయింట్లు కానీ ప్రతి ఒక్కటి అన్ని వర్క్ ఆ రోజు అయితే ఒక్క రోజు కూడా ఆగల, జరుగుతానే ఉంది పని అయితే. సార్ వచ్చిన తర్వాత నిజంగానే ఇంకా నీట్గా ఉంది. ఇప్పుడు చూసేదానికి కూడా ఎవరైనా రావడానికి లోపల ఉండడానికి కూడా బాగుంది. అలాగే.
మీరు వచ్చారు అని మా నారాయణ సార్ గారు, మీరు వచ్చారు, ఏదో ఇదంతా లక్షణంగా బాగా చేస్తున్నారు. అంతా సున్నాలు గిన్నాలు అన్నీ కొట్టారు, అన్నీ బాగా చేశారు సార్. అంగళ్ళకి సబ్మీటర్లు ఇవ్వండి సార్ మీరు, అదే మేలు చేసిన వాళ్ళు. కానీ వ్యాపారాలు లేవు, నలిగిపోతున్నారు సార్, ఏ పని చేసుకోలేక.
ఇప్పుడు సార్ వచ్చినప్పుడు ఎట్టుండేది ఇక్కడ?
గలీజ్గా ఉన్నింది.
అమిత గలీజ్గా ఉన్నింది, ఎక్కడిదక్కడ గలీజ్గా ఉంది. ఇప్పుడు శుభ్రంగా చేశారు నాయన. బంగారాల చిమ్మేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ చీదిరించుకోకుండా బాగా చేస్తున్నారు, అనుకూలంగానే ఉండారు సార్. ఆయన హయాంలో కానీ మాకు కానీ అంగళ్ళు కానీ బాగుండేది.
ఇంకా బాగుండేది.